రైట్, తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని సాధికారత సాధించినటువంటి ప్రజల పక్షాన సాధించినటువంటి లేదంటే మార్పు కోరినటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల మనస్సు దోచుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వ ప్రయత్నాలు చేస్తుందని చెప్పాలి. ముఖ్యంగా 50% ఏదైతే కోటా మించకూడనటువంటి నియమం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఢిల్లీకి పయనమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రులతో సహా అక్కడ ఉన్నటువంటి అధికారులను హుటాహుటిన వాళ్ళని తరలించి ప్రతి ఒక్క దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. నిజంగా సుప్రీంకోర్టు దాకా బీసీల రిజర్వేషన్ కోటా మించకూడదన్న విషయం తెలిసినప్పటికీ ఢిల్లీని సైతం అక్కడ వాళ్ళను ఒప్పించి న్యాయ సలహాదారులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి అధికారులతో చర్చించే దిశగా అక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేదంటే భట్టి విక్రమార్క కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మంత్రులంతా కూడా ముఖ్యమంత్రుల ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టుకి చెందినటువంటి అధికారులతో మాట్లాడుతున్నారు. లాయర్లతో లేకపోతే న్యాయ సలహాదారులు ఎవరు, లేదంటే ఇంకెవరన్నా ఏ మాట్లాడినా సరే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పవచ్చు. ముఖ్యంగా ఒక్కసారి చూద్దాం. కోటాపై ఉత్కంఠ, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై నేడు సుప్రీంకోర్టు విచారణ. సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుంది, దానిపైన చర్చోపచర్చలు ఎలా ఉంటాయి? మొత్తం కోటా 50%కి మించకూడదన్న గతంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవోతో 42% కోటా కల్పన సాధ్యమవుతుందా అనే సందేహం అని కూడా తలెత్తా ఉంది. సీఎం రేవంత్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ భేటీ. ప్రభుత్వం తరఫున కోర్టులో బలమైనటువంటి వాదనలు వినిపించాలని నిర్ణయం. న్యాయవాదులకు వివరించాల్సినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి దిశానిర్దేశం. హుటాహుటిన ఢిల్లీకి భట్టి, పొన్నం, వాకాటి శ్రీహరితో పాటు అధికారుల న్యాయవాదులతో చర్చలు, అక్కడ ఉన్నటువంటి బృందాలతో చర్చలు జరుపుతున్నారు. సర్కారు తరఫున వాదనలు వినిపించనున్న స్వింగి సిద్ధార్థ ధావే. మరోవైపు బీసీ సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లో అఖిల పక్ష భేటీ కూడా జరుగుతూ ఉంది. తమ రిజర్వేషన్ అడ్డుకుంటే సహించేది లేదంటూ నేతలు నేడు బీసీ సంఘాల నేతలకు జేసీ సందేశం ఇస్తా ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% స్థానిక సంస్థలు కల్పిస్తామన్నటువంటి ప్రామిస్, అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే అనుకుంది. అది కామారెడ్డి జిల్లా డిక్లరేషన్లో సందర్భంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మాటలకు ఒక్కసారి మనం ఏమేమి ఉన్నాయి దాంట్లో ఉన్నటువంటి పూర్వ పదాలు చూద్దాం. విద్య, ఉద్యోగం, పదోన్నతి, కాకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ఇది కేవలం స్థానిక సంస్థలు మాత్రమే 42% వస్తుంది. విద్య లేదు, ఉద్యోగం లేదు, పదోన్నతి లేదు, లేదంటే ఇంకేమన్నా అధికారికంగా కూడా ఎందుకంటే చట్టం లేదు కాబట్టి లేదు. ఒకవేళ సుప్రీంకోర్టు కావచ్చు, లేదంటే గవర్నర్ నుంచి ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లు మాత్రమే ఎన్నికల్లో చెల్లుబాటు అవుతాయి కాబట్టి ఈ యొక్క ప్రయత్నాలు చేస్తుంది. కొంతమంది మేము బీసీ నాయకులతో చర్చించిన తర్వాత కొంతమంది ఏం చెప్తున్నారు, తనకు సాధ్యమైనంత వరకు ఇస్తున్నాడు అంతే కదా, మనకు రాజకీయ పరంగా బీసీలకు ఆ వెన్ను చూపుతున్నటువంటి రెడ్డిలు కావచ్చు, ఓసీలు కావచ్చు, రావులు కావచ్చు, కమ్మలు కావచ్చు, వెలమలు కావచ్చు, ఇది ఒక మనకు ప్రత్యామ్నాయం దారే కదా అని చెప్తున్నారు. ఒకవేళ రెడ్డి కనుక సీఎం అయితే మన బతుకులు ఇంతే, గతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రెడ్డి కావచ్చు, రావు కావచ్చు, వెలమ ఉన్న సీఎంలంతా కూడా బీసీలను పక్కన పెట్టి ముఖ్యమంత్రులు మొదలు పెడితే ముఖ్య నేతల పోస్టులలో హోంమంత్రులతో మొదలు పెట్టుకుంటే ముఖ్యమైనటువంటి పదవులు వాళ్ళ వర్గానికే ఇచ్చుకున్నారు, మాకు ఇచ్చినటువంటి ఏంటి అని కొంతవరకు అసహనం ఉంది. ఆ అసహనానికి పూర్తి చేయడానికి మహేష్ కుమార్ గౌడ్తో కావచ్చు, పిసిసి తెలుసు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, లేదంటే పొన్నం ప్రభాకర్ కావచ్చు, అక్కడ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మేము భర్తీ చేసాం, మాకున్నటువంటి నిబద్ధత, మాకున్నటువంటి నియమం ఏ ఒక్క పార్టీకి లేదు, ప్రజలు మమ్మల్ని కోరుకున్నారు కాబట్టి ఇది ఒక సాధ్యమైందని వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఢిల్లీలో అధికారులు న్యాయవాదులతో భేటీ కానున్నటువంటి ఈ యొక్క సందర్భం అసలు డిప్యూటీ సీఎంతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, శ్రీహరి వాకాటి శ్రీహరి కావచ్చు, వాళ్ళంతా కూడా అసలు ఏం చర్చిస్తారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ రాజకీయాలు ఏంటి, లేదంటే నిజంగా బీజేపీ కనుక అడ్డు తగులుతుందా, బీజేపీని అడ్డుకొని బీజేపీని కొట్లాడి బీజేపీతో కొట్లాడి మరి సుప్రీంకోర్టు దాకా వెళ్ళిందంటే ఈ యొక్క అంశం ఎంత గొప్పదో, ఈ అంశం ఎంత బలమైందో మీరు ఒక్కసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. జాజుల శ్రీనివాస్ నుంచి అన్న నుంచి మొదలు పెట్టుకుంటే తీన్మార్ మల్లన్న కావచ్చు, ఆర్కే కృష్ణయ్య సార్ కావచ్చు, లేకపోతే ఆ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ మీద ప్రతి నిమిషం ప్రతి క్షణం పోరాడుతున్నటువంటి ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ ఆ కవిత గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏమంటున్నారు, బీసీలకు రిజర్వేషన్ ఇస్తే తప్పేంటి? మరి కవిత గారు వచ్చేసి బీసీ కాదు, ఆర్కే కృష్ణయ్య ఇప్పుడు ఎంపీ పదవిలో ఉన్నారు, ఇప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి రాజ్యసభ మెంబర్గా ఉన్నారు, అదే బీజేపీలో ఉన్నారు, ఆనాడు టీడీపీలో, వైసీపీలో, ఏ పార్టీ అయినా సరే తనకున్నటువంటి మనుగడ సాధించడానికి మాత్రమే తనున్నారు. తీన్మార్ వచ్చేసి అప్పట్లో ఇండిపెండెంట్గా పోటీ చేశారు, ఎమ్మెల్సీగా ఓడిపోయారు. సెకండ్ సారి కాంగ్రెస్తో ఉన్నారు, కాంగ్రెస్ గెలిచిన తర్వాత కూడా కాంగ్రెస్లో ఉండినట్టు ఇమ్మడినటువంటి పరిస్థితి సొంతంగా పార్టీ పెట్టారు. ఆ టైంలో పార్టీ పెట్టకపోయినప్పటికీ తనకున్నటువంటి విభేదాలు, తనకున్నటువంటి క్వశ్చనింగ్ అంతా చేసి కూడా సర్వత్రం ప్రతి ఒక్కసారి కూడా బీసీలతో అంశం గురించి లేవనెత్తేటువంటి ప్రయత్నం. ఇటు జాజుల శ్రీనివాసన్న గురించి మొదలు పెట్టుకుంటే కేవలం బీసీల పట్ల, బీసీలకు ఉన్నటువంటి ప్రేమ పట్ల, లేదంటే అనగారి వర్గాన ఉన్నటువంటి కింద స్థాయిలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరుగుతుంది, ఆ న్యాయం కోసమే మేము పోరాడతాం. ఆ ఆర్గనైజేషన్లు ఎంత వరకు పోరాడినా సరే పొలిటికల్ పవర్ లేకపోతే మమ్మల్ని మనం ఏం చేయలేం, political power is the key power అంటూ కూడా చెప్తున్నారు. రాజ్యాంగం ఆ రాష్ట్రం సవరణ చేసేటువంటి ఎంపీలు కావచ్చు, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ బిల్లులను లేవనెత్తాలంటే పొలిటికల్ పవర్ ఎట్లయినా ఉండాలని చెప్పేసి మా యొక్క బీసీలను ముఖ్యమంత్రి చేస్తే మేమంతా కూడా సాధించుకుంటాం. వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, పదోన్నతి కావచ్చు, లేదంటే ఆ డిగ్రీ కళాశాల నుంచి మొదలుకుంటే ఎంబీబీఎస్ సీట్ల నుంచి మొదలు పెట్టుకుంటే బీటెక్, ఎంటెక్, ఎంబీఏ, ఎంసీఏ సీట్లను కూడా మా యొక్క బీసీ బిడ్డలు ఉంటారు, ప్రతి ఒక్క రంగంలో దగ్గర ఉంటారని చెప్పేసి తన వర్గం. ఏది ఏమైనప్పటికీ బీసీల కోసం నామమాత్రంగా పోరాడుతున్నట్టు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ చెప్తోంది. ఎందుకంటే దాదాపు గతంలో ఈ కాంగ్రెస్ లేవనెత్తినటువంటి అంశం ఏదైతే 42% ఏదైతే ఉందో అప్పటికే 34% బీసీలు రిజర్వేషన్ అనుభవిస్తున్నారు, దాంట్లో తాత్పర్యం ఏం లేదు, అంతా డొల్లా కేసు అని బీజేపీ అంటుంది, బీఆర్ఎస్ అంటే. ఎందుకంటే 32% బీసీలకు ఇచ్చి ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ వాళ్ళకు ఇంకో 10% ఇస్తామన్న ప్రామిస్ తోటి అది 32, ఇది 10, మొత్తం కలిపి 42%. అంటే ఇక్కడ బీసీలకు రావాల్సినటువంటి 2% కోటాను కూడా తగ్గించినటువంటి ఘనత కాంగ్రెస్ అని ఇప్పుడు బీఆర్ఎస్ అంటుంది, బీజేపీ అంటుంది. కేంద్రంలో చట్టం చేయాల్సినటువంటి బీజేపీ, ఎంపీగా ఒక్క ఎంపీ కూడా గెలవనటువంటి ప్రజాక్షేత్రంలో ఒక్క ఎంపీగా గెలవనటువంటి బీఆర్ఎస్, వీళ్ళంతా కూడా పబ్బం గడిపేటువంటి మాటలు మాట్లాడుతూ మా మీద బురద జల్లేటువంటి మాటలు మాట్లాడతారు. బీసీల పట్ల ప్రేమ లేని బీఆర్ఎస్, బీజేపీకి మీరు బుద్ధి చెప్పాలంటూ కూడా అటువైపు కాంగ్రెస్ యోచిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చుడు పక్కా, ఇది మా కాంగ్రెస్తోనే సాధ్యం అవుతుందని చెప్పేసి మొన్న జరిగినటువంటి ప్రతి ఒక్క సీఎంలో హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క మీటింగ్లో, నిన్న జరిగినటువంటి బీహార్ ఎలక్షన్స్ టైంలో జరిగినటువంటి మీటింగ్ కూడా మా యొక్క రాష్ట్రం ఆదర్శం అంటూ చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి నిన్న తమిళనాడులో ఉన్నటువంటి సీఎం స్టాలిన్ ముందు, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ముందు కూడా కొన్ని పథకాల గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. అంటే తెలంగాణ జీడిపి పడిపోయినప్పటికీ, అంటే తెలంగాణ రాష్ట్రంలో జీడిపి ఎంతో కొంత తగ్గిపోయింది. ఎందుకంటే జిఎస్టీ కారణంగా రావాల్సినటువంటి ఆ డబ్బులు ఏదైతే ఉందో ఆ జిఎస్టీగా రకంగా వసూలు అనేది తగ్గిపోయింది. ఇప్పటికే బీజేపీ మమ్మల్ని మోసం చేస్తుంది, ఇప్పటికే బీజేపీ మాకు ఒక గాడిద గుడ్డు ఇచ్చింది, గుండు సున్నా ఇచ్చింది అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తున్నప్పటికీ మా మీద చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ పట్ల కావచ్చు, తెలంగాణ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి లేదు. ఏదైనా కొట్లాడాలంటే సమరంలో కొట్లాడగల ఇటువంటి ఏదైనా ఒక వర్గానికి సంబంధించినటువంటి ఒక రిజర్వేషన్ సంబంధించినటువంటి ఒక బతుకులకు మార్చేటువంటి రిజర్వేషన్ గురించి అడ్డుపడితే మీ యొక్క కళ్ళు పోతాయి, మీకు అసలు జీవితంలో బాగుపడాలన్నట్టు ప్రతిసారి తను మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూద్దాం తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల టైంలో ఎప్పటి నుంచో బీసీలకు 42 42 42 అసలు చెప్పి చెప్పి మా నోర్లు పోతాయి ఉన్నాయి, విని విని మీ చెవులు పోతాయి ఉన్నాయి. కానీ ఈ యొక్క రిజర్వేషన్ పట్ల ఆ ఉన్నత అధికారులు కావచ్చు, అక్కడ న్యాయవాదులు కావచ్చు, మంత్రుల సమక్షంలో అవ్వాల్సినటువంటి భేటీ ఎంత స్పష్టంగా ఉంది. సుప్రీంకోర్టు తీర్పుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో 8వ తారీఖు అంటే 8, 9 తర్వాత మనకు ఎలక్షన్స్ ఎలక్షన్స్ కోడ్ ఉల్లంఘన ఉంటుంది కాబట్టి 8వ తారీఖు మాత్రమే ముందు రోజే జరిపేటువంటి అవసరం కనిపిస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి వార్త మనకు ఒక్కసారిగా చూస్తే దీనికి అనేక రకాలుగా ఏదైనా బీసీ రిజర్వేషన్ అంటే దానికి ఎంత న్యాయవాదులతో భేటీ ఏంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి చర్చోపచర్చలేంటి కూడా మనకు పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంది. For the latest updates news stay tune to into Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.